ఫ్రెండ్స్, మా వాణికి కొంచెం నీరసం తగ్గడం కోసం, బలం కోసం చక్కటి జొన్న రవ్వ జావ చేయటం జరిగింది. ఇది మాకు ఆశ్రమంలో మంత్రి సత్యనారాయణరాజు గారి ఆశ్రమంలో ప్రతిరోజు కూడా బ్రేక్ఫాస్ట్ బదులుగా జొన్న రవ్వ కానీ, కొర్ర జావ కానీ, అరికెలు కానీ ఇలా రకరకాల చిరుధాన్యాల రవ్వతోటి కాయగూర ముక్కలు ఎక్కువ వేసి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటా అన్నీ వేసి చక్కటి జావ తయారు చేసి మాకు బ్రేక్ఫాస్ట్ కింద పెట్టేవారు. ఈ జావ కనుక మనం తాగితే కనుక షుగర్ పేషెంట్లకి అందరికీ మంచిది. మామూలుగా మామూలు వాళ్ళకే చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ అయితే ఇటువంటి చిరుధాన్యాలు జావ కనుక ప్రొద్దుటే బ్రేక్ఫాస్ట్లో కనుక తింటే కనుక చాలా మంచిది. ముఖ్యంగా మనం ప్రతిరోజు కూడా ఈ తెల్ల ఇడ్లీలు కానీ, తెల్ల దోశలు కానీ ఇటువంటివన్నీ మనం ట్రెడిషనల్ సాంప్రదాయమైన టిఫిన్లన్నీ మనం పక్కన పెట్టి ఈ చిరుధాన్యాలు కనుక మనం టిఫిన్లు ఇలా జావలు చేసుకుంటే కనుక వీటితో మనం జావా చేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, ఏదన్నా చేసుకోవచ్చు. అది మన రకరకాలుగా కొత్త కొత్తగా మనం చాలా మార్చుకుని చేసుకోవచ్చు. అందు గురించి ఈరోజు మా వాణి కొంచెం నీరసంగా ఉంది కాబట్టి దానికోసం జొన్న రవ్వ చేయడం జరిగింది. ఇందులో క్యారెట్, బీరకాయలు ఉన్నాయి ఇంట్లో, బీరకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి పేస్టు, కొంచెం సైంధవ లవణం. ఆశ్రమంలో అయితే అసలు సాల్ట్ వేయరు, కానీ నేనైతే కొంచెం సైంధవ లవణం వేస్తాను. అలాగే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కనుక మీరు అలవాటు చేసుకుంటే కనుక అందరికీ చాలా మంచిది. ఎటువంటి అనారోగ్యాలు మనకి రావు. ముఖ్యంగా ఒబేసిటీ అంటే ఇప్పుడు అందరికీ ఉన్న ప్రాబ్లం ఏంటి? వెయిట్ పెరగటం. ఆ వెయిట్ తగ్గాలి మనకి, అలాగే అందులో ఉన్న పోషక విలువలన్నీ మన శరీరానికి అందాలి. కాబట్టి మనం ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు కనుక మనం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతాము, అన్ని రకాలుగా పోషకాహారం మనకు అందుతుంది. అందు గురించి ఈరోజు మా వాణి కోసం చేసిన ఈ జొన్న రవ్వ జావ మీరు కూడా చేసుకుంటారని, అలాగే రకరకాలుగా ఇంకా ఎన్నో రకాలైన జావలు మనం చేసుకుందాం ముందు ముందు, ఇంకా దాని గురించి ముందు ముందు చెప్పుకుందాం. ఈరోజు మేము చేసిన జొన్న రవ్వ జావ కనుక మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్
Thank you.